ముంద పిల్లవాడు చక్రవర్తి రాజు మరి నా కన్న తల్లి దగ్గరికి పోయి ఒక నాయన 5 ప్రశ్నలు నేర్చుకొని 5 రూపాయలు తీసుకొని కడుపు నిండా అన్న పోయినము దీని వస్తానని చెప్పి పిల్లవాడు చక్రవర్తి రాజు.
ఆ ఆ ఆ
అరే తమ్ముడా రారా తమ్ముడని చెప్పి చిన్న బాబు కొడుకు నీ తమ్ముని తోలుకొని ఆ రాము దేవారామ దైవానందాన రామ ఆ రామ దేవారామ
అన్నా
దైవానందం.
జై రాజు రామ దైవానందాన రాము ఆ రామ దేవారామ జై రెడ్డి.
రామ దేవరామ
అద్దాల మేడకన్నారానే వస్తాడా రాజు అద్దాల మేడకన్నా
దేవరామ.
అద్దాల మేడ గిరివదాబంగులకు చేరుకున్నాడు.
ఎవరు చక్రవతి?
చక్రవర్తి మహారాజు వచ్చిందంటే రోజు అరగంటికి తల్లి రారా నా కొడుకని చెప్పి కన్నా కొడుకుని తీసుకుపోయి అన్న పోయినం పెట్టి బడికి సాగనంపే కన్న తల్లి.
ఆ ఆ
అద్దాల మేడకు వస్తే కన్న తల్లి అద్దాల మేడ లోపల దేవుని రూములో ఒక మరణం అయిపోయింది.
ఆ
మరణమైన సంగతి పిలవానికి తెలియదాయ్.
ఆ
నా తల్లి వస్తలేదని చెప్పి అద్దాల మేడ గిరివదా బంగ్లా ఎక్కి ఏడేడు మేడలు ఇళ్ళ ఎతికి చూసిండు.
ఆ ఆ
తల్లి లేదు తండ్రి లేడు, మా అమ్మ ఎక్కడ పోయిందో మా నాన్న ఎక్కడ పోయిందని చెప్పి పిలవాడు చక్రవర్తి రాజు.
ఆ ఆ
దేవుని రూములకు వచ్చి ఎప్పుడు తల్లిదండ్రిని ఎప్పుడు కనులారా చూసిండో చక్రవర్తి రాజు. దేవుడా నా తల్లిదండ్రులు దచ్చనా చిన్న బాబు దచ్చనా చిన్నవ్వ దచ్చనని చెప్పి పిలవాడు నా
ఆ ఆ
బాలుడు చక్రవర్తి రాజే.
చక్రవతి.
ఏడేళ్ల పిల్లడు తల్లిదండ్రిని ఎప్పుడు చూసిండో పిల్లవాడు చక్రవర్తి రాజు. నా తల్లి దచ్చింది నా తండ్రి దచ్చిండు భగవంతునే నా చిన్న బాబు దచ్చ నా చిన్నమ్మ దచ్చింది అని చెప్పి పిల్లవాడు చక్రవర్తి రాజు.
చక్రవతి రాజు అటువంటి పుష్పరుడు అటువంటి ఇద్దరు అన్నదమ్ములు తల్లిదండ్రి మీద వాడి ఏడంగో కైలే సమాస.
వాసా దేవుడా
అయితే విశ్వదాగిరి నగరంలో ఆడకట్టు అక్కలు చూశారు. ఏమే ఎన్నడూ అటువంటి ఎవడు ఏడుపు లేని చక్రవతి
ఒక్క బాగానే అంటే బాగానే ఏడుస్తా అంటే
చక్రవతి రాజు ఏడిపిన వస్తుంది నీకేందని చెప్పి ఆ ఊరాన ఊరు మంది
అవును
ఊరిగచ్చి
ఉరికచ్చి చూసినారా ఊరాన ఊరు అయ్యయ్యో
ఉరికట్టి చూసినారా ఊరానా ఊరు మంది
ఆడకట్టు అక్కలంతా గుడికి వచ్చినారా.
చెల్లె కట్టు చెల్లెలా.
రామ రాఘవ రామ దైవానందన రామ రామ రాఘవ రామ.
ఆహాయ్ ఊరాన ఊరు మంది ఆడకట్టు అక్కలందరూ అటువంటి ఊరు వాళ్ళందరూ చూస్తే నాలుగు వక్కలైపోయింది కురాడికుండ.
అయ్యయ్యో అవును.
నాలుగు వక్కలైపోయినటువంటి కురాడికుండను చూస్తే నలుగురు ప్రాణం పోయింది తల వలిగి.
అవును
అయ్యో ఇది ఎంత అన్యాయం ఆయనవో.
ఓ దైవామ దైవానందాన
చక్కని తండ్రి మహారాజు
దైవామ దైవానందాన
మహారాజు విశ్వత మహారాజే అమ్మా
దైవామ దైవానందాన.
రాజు విశ్వత మహారాజు అటువంటి ఎవరు భూదేవి అన్నదానం వస్త్రదానం ఆవు దానం అటువంటి గోవు దానం చేశారు.
అవును
పేదవారి పెళ్లి చేశారు. అటువంటి లోకముని అటువంటి ప్రజల్ని కన్న బిడ్డలతో సమానం చూసుకునేవారు.
చూసుకున్నారు.
కానీ వీళ్లకు నలుగురు అటువంటి ఒకసారి ఎట్లా ప్రాణమాయని చెప్పి ఊరు మందందరూ అటువంటి కన్నీరు తీస్తాను.
ఆ
అయ్యా చక్రవర్తి మహారాజా, ఎంత ఏడ్చినా ఎంత తుడిచినా చనిపోయిన తల్లిదండ్రి లేచి రారే అయ్యా.
ఆ రోజున కన్నీరు తీయంగా
ఆ
అయినా అంకిన పొద్దు వాగదు, అండిన తిండి వాగదు, సచ్చిన శవం ఆగలేదు. అగో తల్లిదండ్రిని తలారా స్నానం పోసి పాడ మీద వండబెట్టి ఊరవల గంధం చెక్కల కాస్తానికి దహనం చేస్తే చనిపోయిన ఆత్మలకు శాంతి కలుగుతుంది నావ్యా.
అయ్యా ఆ రోజున కూడా నేను ఎల్లారెడ్డి బద్దములింగరెడ్డి సర్పంచ్ గంగారెడ్డి మరి ఇలా చుట్టాలు బాంధవులు లేరా?
చుట్టాలు బాంధవులు అంటే నల్ల పుష్పడికి ఉన్నారు, అలా మేనమామలు ఉన్నారు.
ఏడుగురు మేనమామలు ఒకటి ఒకటి జాబ్ పంపారు. ఏడుగురు మేనమామలు నల్ల పుష్పరునికి అటువంటి ఎవరు ఆ గౌరవదేవి అన్నదమ్ములు ఏడుగురు వచ్చింది. కానీ చక్రవర్తి రాజుకు మేనమామలు లేరు.
లేరు.
మేనమామలు లేరు, మేనత్తలు లేరు, చిన్న ఆత్మ బాంధవులు లేరు.
ఆ రోజున కాపులు చూశారయ్యా, ఇక పాడగట్టుకుని కట్టుకుంటే తల్లిదండ్రుని అగ్ని కార్పం చేయాలి.
అవునా?
ఆ రోజు దినమంద్ర కాపులు కర్ణాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు నాయన నలుగురికి ఒక సబ్బుతో స్నానాలు పోసి పాడి లోపల వండబెట్టి పిల్లవాడు చక్రవర్తి మహారాజు ఒక కన్నా తల్లిదండ్రుని తీసుకొని
ఆ ఆ
అవును.
ఆ
కష్టాల బొగడకు తీసుకొని వచ్చింది.
ఆ
కష్టాల బొగడకు నాయన గంధపు చెక్కలల్లా ఒక నలుగురికి ఒక పాడగట్టి గంధపు చెక్కలల్లా వండబెట్టి నాయన పిల్లవాడు చక్రవర్తి మహారాజు 7 ఏళ్ల పిల్లవాడు అగ్ని కుర్రాయి చేత పట్టాడు.
ఆ ఆ
ఓ నానా, 7 ఏళ్ల వయసు లోపల నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయారు.
ఆ
ఎవరి కొరకు బతకాలే నేను?
అవును.
ఆ
మరి కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అంటే ఏ కొడుకు ఎవరి కొడుకులు ఏమి అంటారు, ఏ బిడ్డలు ఏమి అంటారు నాన్న.
నానా
7 ఏళ్ల పిల్లడు చక్రవర్తి రాజు ఒక అగ్ని కుర్రాయి చేత పట్టాడు. ఓ నానా, కొడుకులాడా బిడ్డలాడా అన్నదమ్ములాని పిల్లలు,
ఆ కొడుకులారా బిడ్డలారా అన్నదమ్ములు వారి పిల్లలు,
కొడుకులాడా బిడ్డలాడా అన్నదమ్ములాని పిల్లలు,
కొడుకులారా బిడ్డలారా అన్నదమ్ములు వారి పిల్లలు.
ఆత్మగురుడు ఎల్లి పొంగ ఎవరు రారెంట.
ఎవరు రారే తన గరుడో ఎల్లి
అంట ఎల్లి బొంగ ఎవరు రారంట, ఎవరు రారంట.
కట్టెలే సుట్టాలు నానా నిప్పులే బాంధువలు నీకు,
కట్టెలే చుట్టాలే నానా, నిప్పులే బాంధవులు నానా.
కట్టెలే సుట్టాలు నిప్పులే బంధువులు నీకు.
కట్టలే చుట్టాలు ఇప్పుడే బాంధవులు అయ్యా.
ఇప్పుడే బాంధవులు
అగ్నిదేవాది గురుడా ఆదుకో తండ్రే.
ఆదుకో తండ్రి, అగ్నిదేవాది గురుడా ఆదుకో తండ్రి,
అగ్నిదేవాది గురుడా తండ్రి
ఆదుకో తండ్రి.
అన్న అగ్నికి దానము చేసినాడన్నా చక్రవర్తి రాజు రామా.
అగ్నికి దానము చేసినాడే చక్రవర్తి.
రఘవా. ఓ నానా, కొడుకులు కొడుకులు అంటే మీ బిడ్డలు బిడ్డలు, ఏ బిడ్డలేమి ఎంట రారు, ఏ కొడుకులేమి వెంబటి రారు. మనం చేసుకున్న పుణ్యమే, చేసుకున్న ధర్మమే మన ఎంట వస్తుంది అని చెప్పిన ఆయన అగ్నికి అర్పణ చేసి కాపులు కర్ణాలు భట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ కలిసి ఒక్క గంగా స్నానం చేసి అద్దాల మేడకు ఎప్పుడు వచ్చిందో చూడండి.
మనం అవును.
వచ్చిన వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళి బాయిరే అవ్వాలారా.
అమ్మా
ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా పుష్వరునికి నాయన ఒక ఏడగురు మేనమామలు.
పుష్పరునికి ఏడుగురు మేనమామలు.
ఏమిరా నా అల్లుడా, నా మేనల్లుడా పుష్వరుడా, నీ తల్లి దచ్చింది తండ్రి దచ్చింది, ఏడేళ్ళ పిల్లలు నువ్వు ఏమి చేస్తావని చెప్పి ఏడగురు మేనమామలు పుష్వరుని మేనమామలు వచ్చి పుష్వరుణ్ణి ఒక ఎంట పెట్టుకొని వెళ్ళిపోవంగా బాలుడు చక్రమతి రాదో
చక్రవర్తి
చక్రమతే
చక్రవతి
చిన్నబాబు కొడుకుని ఒక తమ్ముణ్ణి తీసుకొని పోవంగా వాడు చక్రమతి రాజు నాకు వెనక ముందు ఎవరు లేరాయా అవ్వా,
వెనక ముందు ఎవరు లేరాయా అయ్యా,
నాకు వెనక ముందు ఎవరు లేరాయే అవ్వా,
వెనక ముందు ఎవరు లేరాయా చక్రవర్తి,
ఎవరు
నేను ఎవరి కొరకు నేను బ్రతకాల అవ్వా.
ఎవరి కొరకు నేను బతకాలా?
అవ్వదచ్చింది అయ్యదచ్చిండు, తల్లి లేదు తండ్రి లేదు, తల్లిదండ్రి లేని బాలుని ఏడగురు మేనమామలు వచ్చి నా తమ్ముని తీసుకొని పోతుండ్రు. నా తండ్రి తోడ పుట్టిన పెద్ద బాబులు లేరు, చిన్నమ్మ లేరు, చిన్న బాబులు లేరు, నాకు వెనక ముందు ఎవరు లేరాయే అవ్వా.
లేరు.
నా తల్లి తోడ పుట్టిన ఒక పెద్దమ్మలు లేరు, చిన్నమ్మలు లేరు, ఎవరు లేక పాయ భగవంతుడా. నా తల్లి తోడ పుట్టినా నాకు ఒక్క మేనమామన్న నాకు లేక బాయే.
అయ్యా
మేనమామయం బాటి పోతుంటినే.
మేనమామయంట పోతుండే అయ్యా
నా తమ్మునికి ఏడుగురు మేనమామలు వచ్చింది కాబట్టి నా తమ్ముడిని తీసుకొని పోతుండు నా చిన్న బాపు కొడుకుని. నాకొక్క మేనమామ ఉన్నపడితే మేనమామ ఎంబాటి పోతుంటినే.
అయ్యా మేనమామయంట పోతుంటే అయ్యా
నాకు వెనక ముందు ఎవరు లేరాయా.
ఎనక ముందు నాకు ఎవరు లేరా అయ్యా
అవ్వా అన్నం పెట్టే నా తల్లిదండ్రే, అవ్వా అడవిలా ఇల్లు కట్టినారే. అవ్వా వెనక ముందు నాకు ఎవరు లేరో.
అయ్యా
తల్లిదండ్రి లేని బాలుడు చక్రవర్తి రాజే.
అమ్మ పోటు తల్లిదండ్రులు పోటు కాడికచ్చి
తల్లిదండ్రి కొరకు తల్లాడిల్లుతున్నాడు మరాదో.
అల్లడిల్లి పోతాడు రాదు రాదే.
బాలుడు చక్రవర్తి రాదే, చక్రవర్తి రాదో.
రాజు
ఓ భగవంత, నా తమ్ముని తోడు వచ్చిన వాళ్ళు చిన్న భక్తు తోడ పుట్టిన వాళ్ళు ఏడుగురు మేనమామలు. నా తమ్ముణ్ణి ఎంబటి సంకరం చేసుకొని మేనమామలు వెళ్ళిపోతాను. నా తల్లి తోడ పుట్టిన ఒక మేనమామ ఉండబడితే నా అక్క కొడుకు నా చెల్లె కొడుకు అని చెప్పి నా మేనమామలు నన్ను ఉండబోతుండే. నా తల్లికి ఒక్క తోడ పుట్టిన వాళ్ళు ఎవరు లేరు. మరి నా తండ్రి తోడ పుట్టిన ఒక చిన్నబాపు ఉండే, చిన్నబాపు మరణమైంది. నాకు మేనత్త లేరు, మేనమామలు లేరు, పెద్దమ్మలు లేరు, చిన్నమ్మలు లేరు అని చెప్పి అగో అద్దాల మేడ లోపల తమ్ముడు వెళ్ళిపోవంగా అగో తమ్ముడిని చూసుకుంటా పల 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 ఎడవ పట్టే కదరో చక్రవర్తి.
అరే రే పిల్లగాడు చక్రవర్తి మహారాజు ఇంటి ముంగట అడుగుల పైన కూర్చుండి పిల్లగాడు ఎడవంగా ఆ చక్రవర్తి ఏడ్చిన ఏడుపంతనాయన మన ఇంటి లోపల ఉన్న ఒక అక్కడ దాసి రమణమ్మ వచ్చింది.
దాసిరమణ
ఏమయ్యా మనకి ఎలాగా పిల్లగాడు లేరు, చక్రవర్తి కనుక ముందు ఎవరు లేరు, మనమేదో ఆదుకుందామని చెప్పి కిద కిద ఉరుకు తెచ్చిండు.
లేరు.
ఓ కొడుక ఓ చక్రవర్తి నువ్వు ఎడవోకు నేనున్న కొడుకా, ఓ కొడుకా ఓ చక్రవర్తి
ఓ కొడుకా నా చక్రవర్తి ఎడవకు ఎన్నున్నారా రాముడా నా కన్నా కొడుకా.
నిన్ను తల్లి మెరము దాదుకుంటారా పెంచి పెద్ద చేసుకుంటా కొడుకా.
తల్లి మెరము దాదుకుంటారా.
చదువుకుంటా కొడుకు
నా కొడుకా నా చక్రవతి తల్లి విరము రాదుకుంటారా.
ఓరి కొడక చక్రవర్తి, నువ్వేమి బాధపడకు కొడక, తల్లినక తల్లిని దాదుకొని పెంచి పెద్ద చేస్తా అని చెప్పి ఆనాడుకు దగ్గర వరకు తెచ్చి చక్రవర్తిని ఎత్తుకున్నాడా బలి.
వాలి రామయ్య ఓ రామ రామ
రామయ్య
చక్రవర్తిని ఎత్తుకున్నది బలి.
బలి రామయ్య ఓ రామ రామ
చలో తలను తీస్తానాలు ఓసే బలి.
వాలి రామయ్య ఓ రామ రామ
బడి బట్టాలే వేసినాదా బలి.
రామయ్య ఓ రామ రామ.
చలో పొట్టాన అన్నం పెట్టినాదా బలి.
వాలి రామయ్య ఓ రామ రామ
రామయ్య
ఓ కొడుక చక్రవర్తి రాజా చదువుబడికి ఓరా కొడుక, ఓ కొడుక చక్రవర్తి రాజా.
నా కొడుకా నా చక్రవర్తి రార కొడుకా నా తిల్లి కొడుకా ఓ కొడుకా నా చక్రవర్తి.
ఆ దాసి నగర నాయన రమణమ్మ పిలగన్ని ఎత్తుకొని ఇంటి వాడకు తెచ్చి తల రుద్ది స్థానాలు పోసి ఆయన బడి బట్టలేసి గోరు ముద్దలు పెట్టి రోజాన గంటికి బండికి బడికి సాగనంపుతున్నదే.
అవును చక్రవర్తి రాజు రాజు
పిలగా చక్రవర్తి బడిలకు పోయి గొప్ప నీవు కావాలా గొప్పగా చదువుకొని ఇవాళ ఈ దేశము రాజ్యం అంతా నీ మీదే ఉన్నది కొడక. పెరిగి పెద్దవైనామనుకో ఈ దేశం రాజ్యము నీకు చలో పట్టాభిషేకం కట్టేదాము బలి.
పది వాలి రామయ్య
రామయ్య రామ రామ
నా కొడుక చక్రవర్తి రాజా బలి.
ఆజా బలి రామయ్య ఓ రామ రామ
చిన్ని కొడుక చక్రవర్తి రాజా బలి.
బలి రామయ్య ఓ రామ రామ.
ఆగో బడికి పోయి చదువుకోవు కదరో కొడుకా.
చక్రవర్తి
చక్రవర్తి రాజా
రాజా.
ఆ రోజు తిరుమల ప్రధాని రామన్న భార్య ఒక్క నాయన చిన్ననాటి సంధికెళ్ళి మనకు అన్నం పెట్టిన ఒక్క దాత చక్రవర్తి మహారాజు తండ్రి అన్నం పెట్టి అన్న దాత పుణ్యదాతలు. ఈ తల్లిదండ్రి మరణమైంది భగవంత. మరి ఈ పిల్లవాడు అనాథ బతుకుమైంది. ఈ పిల్లవాడిని సాది సగయపిచ్చి పెంచి పెద్ద చేస్తే సచ్చినా వాళ్ళ జీవితం సర్గం పోతుందని చెప్పి కన్నా కొడుకు మెరంగా పక్కల డొక్కల వేసుకొని కడుపు నిండా అన్నం పెట్టి తలార స్థానం పోసి రాజవస్త్రాలు వేసి పాఠపుస్తకాలు ఎప్పుడు చేతికిచ్చిందో పిల్లవాడు నాయన ఒక్కొక్క చక్రవర్తి మహారాజు పాఠపుస్తకాలు చేత పట్టుకొని చదవడి లోపల పిల్లవాడు అన్న పొద్దు నిండా చదువులన్నా
ఏయ్
పొద్దు నిండా చదువు కదరో తందనానా
చల్ పొద్దు నిండా చదువులన్నా తెల్లందనగా సామురోయి చలో కత్తి సాముగా దారు సాము చలో బాకు సాము బల్లపు సాము 12 చదువులు చదివే నా 24 చదువులు తీసే చల్ బాలుడన్నా చక్రవర్తి తందనానా.
తందనానా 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 తందనానా.
బాలుడు చక్రవర్తి రాజు చదువుల్లో గొప్ప, సాముల్లో గొప్ప. చక్రవర్తి మహారాజు పొద్దునుండే చదువు తెల్లందరు కసాం కత్తి సాము, కటారు సాము, బాకు సాము, బల్లెము సాము, రైలు సాము, గుత్తుపాసాం 12 చదువులు 24 సాములు తీసిండు. గోటికి మిసమందబోదు నూటికి వస్తాది బాలుడు. మిన్మన్ మిసం కట్టి వస్తుంది 16 వీరుడాయే
బలిరామయ్య
జై 16 వీరుడాయే.
బలిరామయ్య
చల్ బాలుడన్నాడా చక్రవర్తి జై రాజీ చలో పిల్లాడు నా చక్రవర్తి.
బలిరామయ్య బలిరామయ్య రామ రామ
బాలుడు చక్రవర్తి రాదు.
శభాష్.
గోటికి మిసమందబోదు నూటికి వస్తాది బాలుడు.
బాలుడు
అగోంగా కాడికి 16 వీరుడైండు కదరో.
చక్రవర్తి
అయ్యా 18 పురాణములు 50 క్షేత్రములు 4 వేదములు నేర్చి 16 ఏళ్ల బాలుడు ఎప్పుడైందో కాబులే కాబూలైనా ఏమంటా వరకుతారా.
ఆ ఉల్లా కాపులయ్యి
ఏమంటా వలకుదారా ఆ ఉల్లేక బూరంత
ఏనుగు ఎల్లరెడ్డి పదము లింగారెడ్డి
ఏనుగు ఎల్లారెడ్డి పదము లింగారెడ్డి.
ఏనుగు ఎల్లరేటి.
ఏనుగు ఎల్లారెడ్డి పదము లింగారెడ్డి సర్పంచ్ గంగారెడ్డి చూశాడు. ఓ ఈ పెద్ద కాపు ఇట్రా, ఎందుకంటే అటువంటి తల్లి తెచ్చి ఏడేళ్ళ అటువంటి ఏడేళ్ళ పిల్లగానప్పుడు తను చనిపోయిండు.
ఓ
వీడికి 16 సంవత్సరములాయ మనం ఉన్న రాజున్నాడా?
లేడు.
మరి రాజు అక్కడ రాజు లేని
రాజు లేని రాజ్యమంతా వేస్ట్.
అంతేనా?
ప్రజలతో ప్రపంచం అన్నారు, కాపులతో కర్ణీకం అన్నారు, రైతులతో రాజకీయం అన్నారు.
ఒక్కటి
మన మంత్రముండం కాబట్టి దేశానికి మన రాజు కావాలా కదా.
అయితే ఎన్నో నేరాలు ఎన్నో ఘోరాలు అటువంటి ఎన్నో మాన భంగాలు మటలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
కానీ మన ఊళ్ళో రాజు లేడు. మన రాజు కావాలంటే అటువంటి 16 ఏళ్ళ పిల్లగాడి పెళ్లి కానీ ఇవరాజు అటువంటి ఎవరు నాయన చక్రవర్తి.
అవును, చక్రవర్తి రాజే.
ఈ చక్రవర్తి రాజును రాజుగా దర్బారు మీద కూర్చుండ పెడతామోయి ఎల్లారెడ్డి.
యా.
ఓ గంగారెడ్డి రామ.